హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? తప్పనిసరిగా కామెంట్ చేసి చెప్పుర్రి. మేమందరం కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు నేను fish fry చేయబోతున్నా.
మరి నేను fish fry ఎట్లా చేసుకుంటున్నా చూద్దామా. ఇప్పుడైతే ఇన్ని మసాలాలు తీసుకున్నా: మిరియాలు, లవంగాలు, ఇలైచీలు, దాల్చిని, మెంతులు, ధనియాలును, బిర్యానీ ఆకు. ఇప్పుడైతే అవి మంచిగా వేయించుకొని మిక్సీలో అయితే పట్టేసుకుంటాను. పొడిగా చేసుకుందాము.
బిర్యానీ ఆకు వేసుకొని మిక్సీ పట్టుకుంటే మంచి స్మెల్ ఉంటుంది. ఇట్లా పొడి అయితే పట్టేసుకున్నా. ఇప్పుడు ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇంకా అదే మిక్సీలో అల్లం వెల్లిపాయ, ఉల్లిగడ్డ, డ్రై కోకోనట్ వేయించుకున్న పచ్చిమిరపకాయలు, కొత్తిమీరకు ఇవన్నీ కూడా కలిపి మిక్సీ చేసేసుకుందాము. ఈరోజు సండే అండి. ఇప్పుడు టైం వచ్చి 4:30 అవుతుంది. మా వారి వల్ల ఫిష్ తొందరగా తీసుకొచ్చిండ్రు, అందుకే ఇంకా నేనైతే తొందరగా చేస్తున్నా. మాకు బయట వర్షం పడుతుంది, ఫుల్ వర్షం ఉన్నది. ఇప్పుడైతే ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న ఫిష్ ముక్కలు అయితే ముందుగానే ఉప్పు వేసి కడిగి పెట్టేసుకున్న, 2-3 సార్లు కడిగిన. ఇంకా ఇప్పుడైతే నిమ్మరసం పిండుకొని ముక్కలకు పట్టించేసేయాలి. చింతపండు నీళ్ళలో నానబెట్టి కూడా చేయొచ్చా అండి, కాకపోతే నా దగ్గర ఇప్పుడు చింతపండు లేదు కాబట్టి నేను నిమ్మకాయ రసం పిండుకున్నా. ఇంకా అదే ప్లేట్లో నూరుకున్న పచ్చి మసాలాను అయితే వేసేసుకుంటాను. అంటే అల్లము, ఉల్లిగడ్డ పేస్ట్ ఇట్లా వేసేసుకుంటాను. ఇప్పుడు ఉప్పు, కారము, పసుపు, జీలకర్ర పొడి, కొంచెం అంత నూనె ఇవన్నీ కూడా వేసుకొని కలిపి పెట్టేసుకుంటా. ఇంకా కొంచెం అంత శనగపిండి కూడా వేసుకుంటాను. శనగపిండి వేసుకుంటే కొంచెం అంత క్రిస్పీగా వస్తాయి అన్నట్టు, అందుకు నేనైతే శనగపిండి వేస్తా. బాగా ఏం వేసేది లేదండి, ఒక్క టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే అన్ని ముక్కలకు ఇంకా కొంచెం కొంచెంగా పట్టించేస్తున్న మసాలా అయితే. ఈ చేపలకును నాకైతే ఒక పెద్ద స్టోరీ ఉన్నదండి, అదేంటిదో మీతో షేర్ చేసుకుంటా. నేను సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు నాకు చేపలు బాగా తినబుద్ధి అయింది. అయితే మా వారిని అన్న నేను, నాకు చేపలు తినబుద్ధి అవుతుంది అని అంటే మా వారు ఏమన్నారు, నేను తీసుకొచ్చిస్తా నువ్వు చేసుకొని తిను అని చెప్పిండ్రు. అయితే అప్పుడే మా ఆయనకు థైరాయిడ్ వెళ్ళింది అన్నమాట. ఒక్క నెల అయింది థైరాయిడ్ వెళ్ళి. డాక్టర్ చెప్పిండు చేపలు అయితే తినద్దని చెప్పిండు, గొంతు థైరాయిడ్ ఉండే ఆయనకు.
ఇంకా నా ప్రెగ్నెన్సీ అయితే 5 నెలలు అయిందన్నమాట అప్పటికి. అయితే నేను అన్నా కదా, నువ్వు తినకపోతే నేను కూడా తినా, నాకు కూడా తినాలని ఏం లేదు అని చెప్పి నేను ఊకున్నాను అన్నమాట. ఇంకా మాకు ఇక సెకండ్ కూడా బాబే పుట్టిండు. ఇంకా 3 సంవత్సరాల పాటు అయితే మాకేం తెలియలేదు. ఇంకా ఆయననైతే స్కూల్కు చేర్పించినాము, నర్సరీలకు పోయిండు. నర్సరీ నుంచి మళ్ళీ కేజీ 1కి వెళ్ళిండు. కేజీ 1లో ఇంకా రైటింగ్ ఉంటుంది కదా, అయితే ఆ రైటింగ్కు రాసుకొని రాకపోయేది. ఎందుకు రాసుకొస్తలేడని ఇంకా టీచర్ కూడా కంప్లైంట్ చేసేది, మీ కొడుకు అసలు ఏం రాస్తలేడని. ఇంకా నేను కూడా చెక్ చేస్తే వాడు అనేది కదా, టీచర్ ఏం చెప్తలేదని అనేది, భయపడి అనేది అన్నమాట, కొడుతుందేమో మమ్మీ అని. అయితే నాతోని 2-3 సార్లు దెబ్బలు కూడా తిన్నాడు. ఇంకా ఎందుకు ఇట్లా అవుతుందని మేము ఏం చేసినామంటే, టీవీ ఇట్లా పెట్టి ఆయనను అక్షరాలు గిట్లా అడిగినామైతే అక్షరాలు కనిపిస్తలేవు అని చెప్పిండు. మా ముగ్గురికి కూడా కనిపిస్తాను, నా పెద్ద కొడుకు ముందు మా ఇద్దరికి, కానీ నా చిన్న కొడుకు కనిపిస్తలేకుండే. అందుకే ఇంకా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే మాత్రము -4 అద్దాలు తగిలినాయండి. ఇంకా చాలా బాధ అనిపించింది. ఎంత నిజం అవుతుందో ఎంత అబద్ధం అవుతుందో నాకు తెలియదు. ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఇట్లా ఏమన్నా కోరికలు ఉంటే తినాలని పెద్దోళ్ళు అయితే అంటారు. ఇంకా నాతోనైతే ఈ ఘటన జరిగిందన్నమాట. ఫిష్ ముక్కలు అయితే ఇట్లా ఫ్రై చేసుకున్నా, ఇంకా పైనుంచి కొత్తిమీరకు గార్నిష్ చేసేసుకున్నా, ఇంకా నిమ్మకాయ ఉల్లిగడ్డలు పెట్టి ఇట్లా ప్రిపేర్ అయితే చేసిన. ఇంకా తినడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇట్లా చేసుకొని చూడండి. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు దాకా బాయ్ అండి అందరికీ.